Hi friend, welcome back to Bayya motor vlogs one.
Hi friends, welcome back to Bayya motor vlogs one. ఇప్పుడు దగ్గర దగ్గర మనకు టైం వచ్చేసి టైం ఎంత ఉంది చూపెట్టు,
Ten forty four.
ten Forty four అవుతుంది మనకైతే. మనకి ఏంటంటే వికారాబాద్ లొకేషన్లో ఒక ఫామ్ హౌస్ అయితే ఉంది. ఆ ఫామ్ హౌస్లో ఏంటంటే చాలా మంది విలేజ్ వాళ్ళు ఉంటారు కదా, రకరకాల ఉంటే దయ్యాలు ఉంటున్నారు, కొంతమంది దయ్యాలు లేదని కొంతమంది అంటున్నారు. మనం మనం అదే ప్లేస్కి అయితే వెళ్ళి చూద్దాం ఒకసారి దయ్యాలు ఉన్నాయా లేదో ఒకసారి మనం అయితే చూద్దాము. ఆడేంటంటే మా ఫ్రెండ్ ఉంటాడు ఒక ఆయన వికారాబాద్ దగ్గర దగ్గర లొకేషన్ మనకు ఆయన చూపిస్తారు. మాకు లొకేషన్ ఏ ఆ లొకేషన్ ప్లేస్ ఏది ఉందో అంతేకాదు చూపిస్తారు మనకు చూపిస్తారు.
చూపిస్తాను.
వీడియో మటుకు మస్తు క్రేజీగా ఉంటుంది, మీరు ఏదో స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇలా మన దాంట్లో ఏంటంటే హిస్టారికల్ ప్లేస్ వస్తాయి, అర అరర్ కూడా వస్తాయి మన దాంట్లో బ్లాగ్స్ అయితే కంపల్సరీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరెక్ట్ లొకేషన్ కలుద్దాం మనం. మనం అయితే లొకేషన్కి అయితే రీచ్ అయినాము. లొకేషన్ ఎక్కడ అంటే వికారాబాద్ సైడ్ ఉంటుంది. మా ఫ్రెండ్ చెప్పిన ఈయన ఈయన ఎందుకంటే ఇలా విలేజ్ పైన విలేజ్ దగ్గరనే ఉంటుంది. ఇప్పుడు మనకు చెప్తాడు ఎక్కడ సైడ్ లొకేషన్ అన్నది. చెప్పి ఎక్కడ ఉన్నది ఈ లొకేషన్? మా ఫ్రెండ్ మా సార్
ఈ లొకేషన్ అయితే మనకు వికారాబాద్ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ లోపల ఉంటుంది అన్న. ఇది అడవిలా ఉంటుంది. నైట్ టైంలో అయితే చాలా ఘోరమైన సౌండ్స్ మాత్రం వస్తున్నాయి.
రిస్క్ చేసి మరి వీడియో తీస్తున్నాము, కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
వద్దు అన్న, లోపలికి వద్దు అన్న, పోవద్దు.
ఎట్లా చేసి లాస్ట్లో డిస్కస్ చేస్తాము, కంపల్సరీ డిస్కస్ చేద్దాం.
మీరు కూడా రావాలి బ్రదర్.
ఇది చాలా పాత బిల్డింగ్ అన్నమాట.
ఒక్క నిమిషం, మనము
ఫస్ట్ ఇక్కడ హాస్పిటల్ ఉండే, అందులో పేషెంట్లు వాళ్ళు చనిపోవడం వల్ల నైట్లో అయితే చాలా ఘోరమైన చప్పుళ్ళు అయితే వస్తున్నాయి.
బూలైతే పడకు నువ్వు, ఓకేనా? నట్టు మెల్లనా మెల్లనా. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఎంట్రన్స్ ఉన్నది.
డోర్స్ ఓపెన్ ఉన్నాయి. నా లైట్ చిన్నగా ఉన్నాయి. దీనికి తాళం ముందు నుంచి ఉందా బ్రదర్? ఇక్కడ తాళం ఇది?
అవును, లోపల అవి
ఓ అప్పుడు వస్తున్నది. సో మీకైతే వెళ్దాము, మీదేమో తెలుస్తుంది నాకు కూడా.
చాలా ఘోరంగా ఉంది.
మీద నుంచి చప్పుట్లు వస్తుంది.
ఏది ఇప్పుడు మనకు మీది ఉంది కదా, ఇది మీకే సపోర్ట్లు వస్తాయా?
అవును,
కొంచెం
ఒక్క నిమిషం ఆగు.
సౌండ్ సౌండ్ అయితే వస్తున్నాయి.
ఒక్క నిమిషం ఆగు. చూస్తా ఆగు నేను.
వద్దు బ్రదర్, వెళ్ళకు వెళ్ళకు.
ఏముంది? కనబడదా? అరే ఏమో సౌండ్ వచ్చింది కింద. అన్న కింద కింద సౌండ్ వచ్చింది, కింద ఏమో సౌండ్ వచ్చింది. ఇక్కడనే కదా సౌండ్ వచ్చింది ఇప్పుడు?
ఇక్కడ నుంచి వచ్చింది.
సౌండ్ ఎక్కడ వచ్చింది ఇప్పుడు?
ఇక్కడ కింది నుంచి వచ్చింది. నేను మీకు ఫస్టే చెప్పిన.
మెల్లగా వెళ్ళే సౌండ్ వస్తుంది ఇక్కడ అయితే.
ఇక్కడ నుంచి వచ్చింది సౌండ్.
ఒకసారి మీదకైతే వెళ్దాం మనం. వచ్చిందా?
ఏమో వచ్చిందా?
కట్టే పట్టుకో, కట్టే పట్టుకో, ఏమో తీసుకో. ఎందుకంటే చెప్పలేము ఈ టైంలో, ఎందుకంటే సైకిల్ కూడా ఉంటారు.
ఇక్కడ ఇక్కడ పైన పైన మెయిన్ ఇదే కావచ్చు కదా. తెరుద్దాం తెరుద్దాము.
చూద్దాం ఒకసారి ఓపెన్ చేయి, ఈ డోర్ అయితే ఓపెన్ చేయి చూద్దాం.
లాక్
అయితే అయితే లాక్ అవుతుంది లోపటిది.
అరే లోపల నుంచి లాక్ ఎట్లా ఉంటుందా?
లోపల నుంచి లాకేషన్.
బయట నుంచి దీనికి లాక్ లేదు, ఏం లేదు, కానీ లోపల నుంచి లాక్ ఉంది. లోపల ఎవరు
అంటే రెండో కెమెరా ఆన్ చేద్దాం పైన, ఎందుకంటే సౌండ్ పైన చాలా సౌండ్లు వస్తున్నాయి వస్తున్నాయి కాబట్టి సెకండ్ కెమెరా అయితే ఆన్ చేసి చూద్దాం. మొబైల్ ఉంది మన దగ్గర, మొబైల్ అవి ప్లేస్లో పెట్టేసి వెళ్ళిపోదాం ఒకసారి. రికార్డింగ్ అయితే కదా తెలుస్తుంది మనకు. మనమైతే ఇంకో కెమెరా అయితే ఆ ఏరియాలో పెట్టినాం కెమెరా ఇంకొకటి, ఓకేనా? ఇంకో కెమెరా
సేఫ్టీకి అయితే టార్చ్ లైట్ కూడా తెచ్చుకున్నాము.
నేను తెలుసుకున్నాం మరి. చూద్దాం బ్యాక్ కెమెరా చూద్దాం. అయితే కెమెరా అయితే ఆన్ చేసి ఉన్నది. దా అక్కడ కొంచెం పైకి వెళ్దాం.
భయం అవుతుందన్నా నాకైతే.
అరే చెప్తున్నా ఇక్కడ ఏం కాదు, ఏం భయపడితే వాడకు.
పైన పోతుంటే.
నీ అమ్మ ఎట్లా చూడు, పైన రేకులు రేకులు ఉన్నాయి మొత్తం.
సేఫ్టీగా అయితే టార్చ్ లైట్ కూడా తెచ్చుకున్నాం.
వీడియో కాదు చెప్తున్నా, మీదే దయ్యం ఉండే. నువ్వు చూసినా కదా క్లారిటీ చూసినా నేనైతే.
అరే ఈ డోర్లు ఎవరు అన్న?
మీదే మీద మొత్తం టాప్ పైన ఉండే.
ఈ డోర్లు
అరే నువ్వు చూసిన ఈ డోర్ చూసినా, ఇంతకుముందు మనం పోయినప్పుడు పైకి పోయినప్పుడు డోర్ బంద్ ఉండే, ఇప్పుడు ఓపెన్ ఉండే డోర్. డోర్ ఓపెన్ ఉన్నది కదా కదా అయితే. హలో హలో ఉన్నారా? హలో హలో కదా కదా ఫస్ట్ హలో అరే సౌండ్ వస్తుంది చూసినా, పైన సౌండ్ వస్తుంది, పైకి పైన పైన సౌండ్ వస్తుంది.
మన కెమెరా అయితే ఉంది కదా.
సౌండ్ వస్తుంది నిన్నే కదా సౌండ్ వచ్చింది మనకు, సౌండ్ వచ్చింది
అవునా? ఏ ఈడ కాదన్న, ఈయనే సౌండ్ వచ్చింది మనకు.
కింద.
అవు మన కెమెరా అయితే ఉంది కదా అన్న.
అరే ఇక్కడ వచ్చింది సౌండ్.
బ్రదర్ మీకు సౌండ్ వినిపించిందా?
చాలా ఎవరో నడుస్తున్నట్టు రాళ్ళు విసిరి కొడుతున్నారు పైన నుంచి.
ఏంది ఏమైంది? ఏం చేసినా? నాకైతే సౌండ్ అయితే వినబడ్డాయి క్లారిటీ మీకు. నాకు మస్తు ఘోరంగా సౌండ్ అవుతున్నామండి, ఎందుకంటే పైకి పోతే కిందికి వస్తు, కిందికి పోతే పై వస్తున్నారు. ఎవ్వరు దయ్యమో తెలియదు కానీ గోస్ట్ తెలియదు కానీ సైకో సైకో ఎవరు అయితే ఉన్నారు.
మనిషి ఎవరు?
ఇలా అయితే పైన అయితే ఏంటన్నా సౌండ్ అయితే వచ్చినాయి, ఎంత వస్తుంది కరండి కరా కరా పైన ఇక్కడ రావడం. మీరు చూసిరా ఫేస్, మీరు మొత్తం నల్లగా ఉండే తెలుసా? నాకైతే మొత్తం ఏరు ఉందా, ఏరు మొత్తం నల్లగా కనబడింది నాకైతే.
మన కెమెరాలో ఒకసారి చెక్ చేద్దాము, రికార్డ్ అయిందా కాలేదా.
మీరు చూసిరా ఫేస్, మీరు మొత్తం నల్లగా ఉండే తెలుసా? నాకైతే మొత్తం ఏరు ఉందా, ఏరు మొత్తం నల్లగా కనబడింది నాకైతే. మనమైతే నీకు రెండు దిక్కుల రెండు రెండు ఉన్నాయి మన దగ్గర, రెండు దిక్కుల కవర్ చేద్దాం. సలీం ఒక దిక్కు పంపిద్దాం, మీ ఇద్దరం ఒక దిక్కు పోతాం. పైన క్యాప్చర్ చేద్దాము, ఎందుకంటే ఒలో అవుతున్నారు కంపల్సరీ. అది గోస్టా తెలియదు, ఒలో సైకిల్ తెలియదు, కంపల్సరీ ఉన్నారు.
అన్న ఒక్కరిని పంపించక, ఒక్కరిని మాత్రం పంపించకన్నా.
నీకు లేదు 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 ఇప్పుడు చెప్తున్నా ఏం కాదు. సలీం నువ్వు పోతావా వేరే దిక్కు అయితే పోతా కాను, మేము ఇద్దరు వేరే దిక్కు పోతాము, లైట్ అయితే వెళ్ళిపోతాము.
పైన భయం భయంగా అడుగు పెట్టాల్సి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా భయంకరంగా ఉంది. ఇదైతే చూస్తున్నారు కదా మీరు, ఇంత డీప్గా ఉంది.
వద్దన్న, పైనకి వద్దు వద్దు.
అరే ఉరకైతే మీ అరే తమ్మి ఉరుకుతున్నాడు, తమ్మి ఉరుకుతున్నాడు.
కిందకి వస్తలేదు, పైనే వస్తుంది, పైనే వస్తుంది సపోర్ట్ అయితే.
పైన సౌండ్ వస్తుందా?
నాకే కింద అయితే ఏం ఒకసారి మొత్తం పైన చూస్తున్నావా?
అయితే ఏమైతే కనబడకొచ్చింది. ఇది చూడండి మొత్తం, ఇగో పైకప్పులు మొత్తం ఎక్కడ గులిపోయినాయి అన్నీ. పైకే వెళ్తున్నాయి. ఒకసారి చూద్దాం పైన. అరే పైన సౌండ్ వస్తుంది. కదా పైన సౌండ్ అయితే వస్తున్నాయి.
సైకో గాడే కావచ్చు అని అనుకుంటున్నాను నేనైతే.
నాకైతే క్లియర్గా సౌండ్ అయితే వినపడ్డది, అది ఏందో తెలియదు. మీరేమన్నా చెప్పలేం కాబట్టి సైకో కూడా ఉండొచ్చు ఈ ఏరియాలో. కానీ నిమిషం నాకు ఏదో డౌట్ వస్తుంది.
ఏమో సౌండ్ వస్తుందా దానా?
పైన సౌండ్లు అయితే వస్తున్నాయి. సలీం వద్దు వద్దు సలీం వద్దు వద్దు చెప్తున్నదా దా వద్దు దా నెక్స్ట్ టైం కలుగుతున్నాడు వద్దు వద్దు ఎందుకంటే ఉన్నట్టున్నది. ఓ చూసినావా? ఇక్కడ చూసినావా? ఏం పడ్డది? ఏం పడ్డది చూసినావా? మీద ఏం పడ్డది?
ఏముందా?
ఏం పడ్డది? మీదకి వెళ్తాను మరి.
అరే సైకో,
ఏయ్ ఎవరున్నారు రే? వాడు ఉన్నాడు పైన అవుతున్నాడు వాడు. దయ్యమా తెలియదు, ఏమో తెలియదు కానీ ఉన్నది పక్కున్నాడు పైన. చూసినావా? సౌండ్ వస్తున్నాయి.
కంపల్సరీ సైకో గాడే, సైకో గాడే, సైకో సైకోనే.
ఏంది అయిపోయిందా? సైకో వస్తుంది. అరే వస్తే మటుకు అయితే ఏంది హీరో సరే అగో పైన సౌండ్ వస్తున్నాయి, సౌండ్ వస్తున్నాయి పైన పైన సౌండ్ వస్తున్నాయి. చూసినావా? విన్నావా?
ఏముందా
ఒకసారి మీద అరే నన్ను సలీం సలీం పైన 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 ఏమన్నా వద్దు నాకు పోదాం పోదాం వద్దు. పైన ఏముంది కదా, పైన ఏమన్నా ఉన్నది చూసినా?
ఏముందా పైన?
సౌండ్లు వచ్చినాయి చూసినావా? సౌండ్లు వచ్చేసినాయి చూసినా?
నాకైతే తెలిసి అది దయ్యం అయితే కాదన్నా, సైకో గాడే కావచ్చు అని అనుకుంటున్నాను నేనైతే. ఏమో సౌండ్ వస్తుందా దానా?
పైన సౌండ్లు అయితే వస్తున్నాయి. సలీం వద్దు వద్దు సలీం, వద్దు వద్దు చెప్తున్నదా. మనమైతే కంపల్సరీ ఎవడో ఉన్నాడు వీళ్ళైతే సైకిల్ తెలియదు, ఇంకేమన్నా తెలియదు, గోస్ట్ అయితే ఉందో తెలియదు. ఈ వీడియో సెకండ్ ఫస్ట్ పార్ట్ తీద్దాం. ఇది ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్లో కంపల్సరీ మనమైతే అన్ని కూడా కంపల్సరీ కనబెడదాము, ఓకేనా? టైం అది ఇది చాలా ఓవర్ అయిన టైం అయితే. టైం చూడండి మీరే, ఇప్పుడు టైం చూడండి ఎంత అయిందో, ఒకటి ఇరవై రెండు టైం అయితే అవుతున్నది. వెళ్దాం. ఉన్నాడు కంపల్సరీ కూడా ఉన్నాడు వీళ్ళైతే. వీడియో మటుకు కూడా పైన అయితే కంపల్సరీ ఉన్నాడు, ఉన్నాడు పైన. అది ఎవరో తెలియదు కానీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అయితే చూద్దాం ఒకసారి. నెక్స్ట్ సపరేట్ దీని గురించి చూద్దాం మనమైతే. తమ్ముడు వస్తావా? తమ్ముడు దొరకపోదాం, వస్తావా నువ్వు?
వద్దాను వద్దు, నేను ఫస్ట్ చెప్పినా మీకు వాళ్ళకి ఎవరికి వద్దు అని.
ఏం ఊరు పడకు తమ్ముడు బాగా ఊరు పడుతుంది కానీ ఏం అవసరం లేదు. తమ్ముడు లేకపోతే మేము ట్రై మేమైతే వస్తాం కంపల్సరీ, ఇద్దరం వస్తాము. కంపల్సరీ కూడా ఉన్నాడు, ఇల్లు అయితే కూడా ఉన్నాడు కంపల్సరీ.
పార్ట్ టూలో వాడిని దొరకడదాం, కంపల్సరీ దొరకవడదాం.
పార్ట్ టూలో కంపల్సరీ తీద్దాం, దొరకబెడదాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.